ఎందుకోసము వస్తివి తెలియలేక మూలం, తిండి నిద్ర సంగము మరిచితివా కులము, ఆ మరచితివా కులము. హే మానవ జీవా, నీవు ఈ సంసారములో ఎందుకోసము వచ్చినావు? వచ్చే కారణాన్ని తెలుసుకోలేక వట్టి తిండి నిద్ర సంగము ఇదే జీవితం ఉద్దేశము అని తన అమూల్యమైన నరజన్మాన్ని ఈ మాయకు అమ్మి వ్యర్థము చేసుకుంటున్నావు. నీ కులము ఈ మాయకు ఆసక్తమైనది కాదు. నరుడే నారాయణుడు ఈ కులము. అందుకు పరమాత్మ ప్రాప్తించి మోక్షం పొందుకోను తానికే ఈ మానవ జన్మ ఉద్దేశము. పంచభూతముల దేహము ఎవరిది మరణం, గుణము నామము రూపము కారణములో లీనం, ఆ కారణములో లీనం. ఈ స్థూల దేహము పంచభూతాలతో నిర్మాణమైనది. మళ్ళీ జీవుడు ఇందు నుండి వెళ్ళిపోయినప్పుడు ఏ తత్వాలు ఎందు నుండి వచ్చినాయో మళ్ళీ అందులోనే చేరి లీనమైపోతాయి. మరి మరణము ఎవరిది? పంచభూతాలైతే నిత్యము సత్యమై నష్టము కాక ఉన్నాయి. మరణమైతే ఎవరిది లేదు. చూడండి, ఈ మూడు మూరల నర స్థూల దేహము ఆకారము అనగా రూపము, దేహము అనే నామము, రజసత్వతమ గుణము, వీటి అభావాన్నే మరణము అని అంటారు. కానీ తత్వాలైతే సత్యనిత్యమై ఉన్నాయి. సుఖము కోసము అందరూ తన్లాడుతానుండు, తెలువలేకనే మర్మము దుఃఖాలు మోసుతుండు, ఆ దుఃఖాలు మోసుతుండు. ఈ సంసారంలో సమస్త జీవులు సుఖమే కోరి సుఖము కోసమే తన్లాడుతానున్నాయి. రాత్రి పగలు ఒకటి చేసి ఏమో ఏమో సాయాసాలు చేస్తున్నారు. కానీ మరీ మరీ దుఃఖాలే చేతికి వస్తుంటాయి. అంటే నిజమే ఆ సుఖము లేనే లేదా అని ఈ జీవుడు అనుమానాలు చేస్తాడు. సుఖముయుంటే ఒకనాడు లేకున్నా ఒకనాడు దొరికేదే. కానీ సుఖము సుఖము అనుకుంటా జీవితం అంతా వెళ్ళి చివరికి మరణము సమయము కూడా వస్తున్నది. కానీ ఆ సుఖము ఎవరికి దొరకలేదు. అంటే దీని కారణమే ఆ సుఖము మర్మాన్ని తెలుసుకోలేకనే దుఃఖాలు మోసుతా నుంటారు. కామము క్రోధము లోభము జీవునికి బంధం, దయా క్షమా ప్రేమ శాంతి జీవునికి మోక్షం, ఆ జీవునికి మోక్షం. కామము ఎనగా కాని పోని కోరికలను నిర్మించుకోవడం. క్రోధము ఎనగా మాట మాటలలో క్రోధితము అయి మనసుని వేగము చేయుడము. లోభము ఎనగా పరుల వస్తు వ్యక్తులపై ఆశించి హస్తము చేయుడం. ఇందులోనే జీవుడు బందీ అయి దుఃఖాలు మోసుతానుంటాడు. ఇదియే మాయ. ఈ మాయనే సమస్త జీవులను ఏడిపిస్తా బందీ చేస్తాది. దయా, క్షమ, ప్రేమ, శాంతి ఈ సద్గుణాలు ధారణ చేసిన జీవుడు సుఖము శాంతి పొంది ముక్తమైపోతాడు.
కొంగ హంసము రూపము ఒకలాగా చూపు, కొంగ హంసము రూపము. హంస ముత్యాలు మింగు, కొంగ మింగు చేపల్, కొంగ మింగు చేపలు. చూడండి, కొంగ హంసము చూచుటానికి ఒకలాగానే కనపడతాయి. కానీ వాటి గుర్తింపులు వాటి నడుపు కర్మాలతో అవుతాది. హంస ముత్యాలు మింగుతాది, కొంగ చేపలు మింగుతాది. అలాగనే భక్తులు, సాధులు, గురువులు అందరూ ఒకలాగనే కనపడతారు. కానీ వారి ఆచరణము, స్వభావము, గుణము, జ్ఞానము వల్లనే గుర్తింపులవుతారు. తుమ్మెదకు సుగంధము, సర్పముకు నాదం, వివేకులకు శబ్దము, అజ్ఞానికి వాదం, అజ్ఞానికి వాదం. తుమ్మెదకు సుగంధము ఎంతో ప్రేమ. ఆ సుగంధము స్వాదములో కమలములోనే ఇరికి చనిపోతాది. సర్పముకు వీణానాదము ఎంతో తీపు, ప్రేమై ఉంటాది. అప్పుడు తన వైపు లక్ష్యమే నుంచక ఒకరి పట్టులో చిక్కి పరతంత్రము గులాము అయి ఉంటాది. అలాగనే వివేకులకు శబ్దము పరీక్షపై ఎంతో ప్రేమై ఉంటాది. అనగా సారాసారము నిర్ణయములో బాగా జాగృతమై ఉంటారు. అలాగనే మూఢులు, అజ్ఞానులు, వాదాలు, వివాదాలు, జగడాలు బాగా ప్రియము అయి ఉంటాయి.